ఎందుకు ప్రయత్నం చేస్తావు? సింపుల్ లాజిక్ ఇది తెలుసుకుంటే నువ్వు అష్టదిగ్బంధనం కాదు, అన్నిటి నుండి బయటపడే పరిస్థితి ఉంటుంది. సో ఇంకొక విషయం కూడా మీ అందరికీ తెలవాల్సిన విషయం ఏంటంటే, Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా, మళ్ళీ చెప్తున్నా, Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఒక ప్రధానమైన ఎపిసోడ్ ఏంది అంటే, మీ అందరికీ తెలిసిన విషయమే. గిడ చూడరి, రామన్నా పెళ్ళికి రాయే, నాన్న అన్న ఇద్దరినీ కోల్పోయినా నువ్వు వస్తే వారు లేని లోటు కొంత తీరుద్ది. కేటీఆర్కు ఆహ్వానం పంపిన ఓ ఆడబిడ్డ బాధ్యతగా కర్తవ్యంగా భావించి నవిత పెళ్లికి వెళ్లి ఆశీర్వదించిన కేటీఆర్ బీఆర్ఎస్ అండగా ఉంటుందని హామీ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక నవిత బీఆర్ఎస్ కార్యకర్త కూతురు, కరోనా సమయంలో తండ్రిని ఏడాది క్రితం యాక్సిడెంట్లో అన్నను కోల్పోయింది. ఇప్పుడు తన పెళ్లి పత్రికను వాట్సాప్లో కేటీఆర్కు పంపింది, రావాలని కోరింది. అయితే ఆదివారం సిరిసిల్ల జిల్లాకు సంబంధించి అక్కడ జరిగిన నవిత సంజయ్ పెళ్లికి కేటీఆర్ హాజరయ్యారు. రామన్నను చూసి నవిత ఇలా భాగోద్వేగానికి గురైన పరిస్థితి చూస్తున్నాం. నేనేమంటున్నానంటే, Telangana రాజకీయాలలో కార్యకర్తలను కాపాడుకోవడం గొప్పతనం. అది అది కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, బీఆర్ఎస్ అయినా, కమ్యూనిస్టులు అయినా, ఇంకేదైనా ఇంకేదైనా ఇంకేదైనా. సో ఇప్పుడు Telangana ప్రాంత ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తున్నాం, మమ్మల్ని కాపాడుకోవాల్సిందే నాలుగు కోట్ల మంది ప్రజలు. వీళ్ళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కేవలం ఒక వాట్సాప్లో ఒక కార్యకర్త తన బాధను వెళ్ళబోస్తూ, గోడు వెళ్ళబోసుకుంటూ ఒక వాట్సాప్లో పంపించిన దానికి రియాక్ట్ అయ్యి నేనున్నాననే ధైర్యం ఇచ్చిండు చూడు. ఇది నిజంగా కూడా కేటీఆర్కు సెల్యూట్. ఎందుకంటే రియల్ హీరో, ఈయన పొలిటీషియన్ అని మీరు అనుకుంటున్నారు, కానీ ఇప్పటికే నేను చాలా వరకు చూసిన, నా దగ్గర కొంత సమాచారం ఉంది. ట్విట్టర్లో కానీ ఇతరత్ర హెల్ప్ అడిగినప్పుడు దాదాపుగా రెండు వందల పైచిలుకు కుటుంబాలకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయం చేసిన గనుడు కేటీఆర్. నిజంగా రియల్ హీరో అండి. నేను చెప్తున్నా కదా, ఆయన ట్విట్టర్ ఖాతాలో కానీ మరే విషయాలలో కానీ వాళ్ళ టీం కానీ ఇతరత్ర ఇతరత్ర కానీ కేటీఆర్ చాలా వరకు కూడా సహాయ సహకారాలు అందిస్తుంది. చాలా వరకు మీరు మొన్న చూడుర్రి, అదేదో ఎంబీఏ ఎంబీబీఎస్ సీటు కోసం సీట్ వచ్చి చదివించలేకపోతే కొంతమందిని తీసుకొచ్చి స్పాన్సర్షిప్ ఇప్పించడం కానీ, దాంతోపాటు చాలా వరకు కూడా కేటీఆర్ చేయాల్సిన కార్యక్రమాలు అద్భుతంగా చేస్తున్నాం. ప్రభుత్వం ఉన్నా లేకున్నా నేనున్నాననే భరోసా ఇస్తున్నా. సో ఇది నిన్న నిజంగా Telangana రాష్ట్ర రాజకీయాలలో ఒక రకంగా చెప్పాలంటే అందరినీ కూడా ఎమోషనల్గా గురి చేసిన ఎపిసోడ్ ఇది. సో మొత్తానికి కేటీఆర్ వెళ్ళడం అనేది మంచి పరిణామం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న పరిణామాలలో మనం ఒకసారి చూడొచ్చు. సో మొత్తానికి ఫ్యూ ఈ రామన్న పెళ్లికి వెళ్ళడం అనేది ప్రధానంగా కూడా మీరందరూ కూడా చాలా వరకు కూడా.